మొదటగా నాకు 32 వార్డు కౌన్సిలర్గానే కాక ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, కడప జిల్లా అధ్యక్షులు రవీంద్రారెడ్డి గారికి, మరీ ముఖ్యంగా మా అన్న ఎమ్మెల్యే రాచమల్లు, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, మా అన్న బంగారెడ్డి అన్న గారికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నెల రోజుల నుంచి ప్రెస్ మీట్లు జరుగుతూనే ఉన్నాయి ప్రొద్దుటూరులో. ప్రజలు కూడా రోజు గమనిస్తూనే ఉంటారు. ఈ ప్రెస్ మీట్లకు ఒక ముగింపు పలుకుదామని చెప్పి ఈరోజు ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడు హోదాలో మా పార్టీకి సంబంధించి మేము ఏమడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని అని ఒక మూడు ముక్కల్లో అడిగి చెప్తాం. మొదటగా మీరు ఎలక్షన్ల నాటి వాగ్దానాలు ఈవి సుధాకర్ రెడ్డి అన్న, ముక్తియార్ అన్న, వరదరాజులరెడ్డి అన్న మరియు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరూ ఎలక్షన్ల క్యాన్వాస్లో ఎక్కడైతే జనాలు గుమిగూడినారో అక్కడ ట్రాక్టర్ ఆపి మైక్ తీసుకొని మీరు ఏవైతే ప్రజలకు హామీలు చెప్పినారో, ఫ్రీ బస్ ఉంటుంది, ఏ ఊరికి పోయినా మీకు బస్ ప్రయాణం ఉంటుంది అని చెప్పినారు. ఒక పిల్లోనికి కాదు తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అని చెప్పినారు. ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పినారు, పింఛన్ పెంచుతామని చెప్పినారు. ఇంకా దాంతోపాటు రైతులకు సంబంధించి చెప్పినారు, ఉద్యోగులకు సంబంధించి చెప్పినారు, వ్యాపారస్తులకు సంబంధించి చెప్పినారు, నిత్యావసర వస్తువులకు సంబంధించి చెప్పినారు. అట్లా ప్రతి ఒక్కటి సూపర్ 6 అని చెప్పి ఒక హామీ పత్రాన్ని విడుదల చేసినారు. ఆ సూపర్ 6ను ఖచ్చితంగా అమలు చేస్తామని కూడా చెప్పినారు ప్రజలకు. దాని తర్వాత ఎలక్షన్లు జరిగినాయి. ఆ వాగ్దానాలు అవన్నీ చూసి ప్రజలు మీకు ఓటేసినారు, గెలిపించారు. ఇప్పుడు ఏందిరా అంటే 2 రోజుల కిందట చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్తాడంటే, అంత జగన్మోహన్ రెడ్డి మీదకి ఈ నెపమంతా నెట్టి ధ్వంసం చేసినాడు ఆర్థిక వ్యవస్థను, ఇంకా మేము ఇయ్యలేము, ఇదంతా డెవలప్మెంట్ అయినాక సంపద సృష్టించి మీకు పథకాలు ఇస్తామనే ఉద్దేశంతో ఆయన చెప్తున్నాడు. దీనిలో ప్రొద్దుటూరు ప్రజలే కాక రాష్ట్ర ప్రజలంతా అయోమయంలో ఉన్నారు. చంద్రబాబు ఏం చెప్తున్నాడు, ఎప్పుడు ఇస్తాడు, సంపద ఎప్పుడు సృష్టిస్తాడు, ఎప్పుడు మాకు పథకాలు ఇస్తాడు, అసలు ఇస్తాడా ఇయ్యడా అనే అనిశ్చితి ప్రజల్లో నెలకొనింది. దాన్ని మీకు తీర్చాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలతో భాగంగా మీరు కూడా ప్రొద్దుటూరు ప్రజలకు ప్రతి ఒక్క చోటికి పోయి ఈ వాగ్దానాలన్నీ చెప్పినారు. సరే, కొద్దిగా సమయం లేట్ అయినా కూడా ఈ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన పని ఉంది మేజర్గా. రెండోది, ప్రొద్దుటూరులో గ్యాంబ్లింగ్ ఎక్కువ ఉంది, జూదం ఎక్కువ ఉంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ జరుగుతున్నాయి, మేము అధికారంలోకి వస్తానే కూటమి ప్రభుత్వము వీటిని అణిచివేస్తాము, నిర్మూలిస్తామని చెప్పినారు. ఇక్కడ చూస్తే ఈ విధంగా జరగడంలే. పబ్లిక్గా క్లబ్బులకు లైసెన్స్ ఇచ్చి జూదం నడుపుతున్నారు. గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో 2019-24 గల ఈ మధ్యలో ఏ రూల్స్ ప్రకారంగా జార్జ్ క్లబ్లు ఆట జరగకోకుండా అరికట్టినారు? ఇప్పుడు ఏ రూల్స్ మీకు సహకరించినాయి క్లబ్బులలో ఆట జరిపేదానికి? ఇది పోలీసు వారు కూడా బాగా గమనించాలి. ఎందుకు క్లబ్బులలో జూదం నిర్వహించాల్సింది వస్తుంది? ఎందుకు మీరు పర్మిషన్లు ఇచ్చినారు? జూదం అనేది ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కింద ప్రజలకు సంబంధించి జూదంకి బానిస అయ్యి ఎంతోమంది ప్రజలు సఫర్ అయ్యి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయ్యి వాళ్ళ కుటుంబాలే ఇబ్బంది పడే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు ఇంత లీగల్గా ఎందుకు మీరు జూదాన్ని నిర్వహిస్తున్నారు? ఏదైతే జూదాన్ని నిర్మూలిస్తామని చెప్పి పబ్లిక్గా లైసెన్స్ ఇచ్చి నడుపుతున్నారు. మట్కా, ఆ మట్కాదైతే మునీర్ అనే కౌన్సిలరే డైరెక్ట్ మీకు సంబంధించిన మునీర్ అనే కౌన్సిలరే దొరికినాడు. మేము ఊరికే చెప్పడంలే, ఇవన్నీ చూసిన తర్వాతనే మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం. మునీర్ అన్న ఏ రోజైతే మట్కా కంపెనీ నడుపుతా పోలీసు వాళ్ళతో పట్టుబడి ఎప్పుడైతే ఆయన మీద కేసు నమోదైందో దాని తర్వాత మేము ప్రెస్ మీట్లు పెట్టి అడిగినాం, ఏమని, ఇవన్నీ మీరు నిర్మూలిస్తామన్నారు కదా, కాకపోతే మీకు ఒక స్థాయిలో ఉండే వ్యక్తి కౌన్సిలర్ పదవిలో ఉన్నాడు, అతను ఒక మామూలు కార్యకర్తను ఇంకొకరు అయితే కనుక పట్టింపు ఏం లేదు మాకు కూడా. ఒక కౌన్సిలర్లో గల బాధ్యతమైన పదవిలో ఉండి ప్రజలకు ప్రతినిధిగా అతను ఉంటూ పేద ప్రజల రక్తాన్ని తాగే మట్కాని ఎందుకు నడుపుతున్నాడు అని చెప్పి మేము అడిగినాం. దానికి మీరేం చెప్పినారు? ఆ విషయం చెప్పుకోకుండా ఆర్బీకే ట్యాక్స్ అని చెప్పి పనికిరాని పనికిమాలిన మాటలన్నీ మళ్ళీ స్టార్ట్ చేసినారు. ఆ నుంచి స్టార్ట్ అయింది ఇదంతా. మీరు పర్సనల్గా మాట్లాడినారు, మేము పర్సనల్గా మాట్లాడినాం. దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ప్రెస్ మీట్ జరుగుతూనే ఉంది. మురళి అన్న మళ్ళీ నిన్నొచ్చి మా ఎమ్మెల్యే గారి మీద గతంలో ఎన్నో ఆరోపణలు చేసినారు. గుట్కా అన్నారు, మట్కా అన్నారు, ఇసుక అన్నారు, అన్నీ చెప్పినారు, దొంగ నోట్లు అన్నారు. నిన్నొచ్చి కొత్తగా చెప్పినాడు. అధికారం మీదే, 8 నెలలైంది అధికారంలోకి వచ్చి, ఇప్పుడు నల్లమందు ఏదో అమ్మేటోళ్ళతో రాచమల్లుకు సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్తాడు. ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇంకా వేశ్యాగృహాలు ఒకటి లేవు మా అన్న మీద. అది కూడా మీరు చెప్తే ఆడి కడుపు ఉబ్బరం కూడా తగ్గిపోతుంది మీకు, నా బాధ కూడా ఉండదు, ప్రజలకు కూడా ఒక లోటు ఉండదు. అట్లా విమర్శలకు పరిమితమవుతా. మునీర్ అనే అతను మీ పార్టీ కౌన్సిలర్, అతను బాధ్యతమైన పదవిలో ఉన్నాడు, మీ పార్టీ క్రియాశీలక నాయకుడు.
ఇంకొకరు మురళి అన్న ఒక ఫోటో చూపించి చెప్పినాడు. అతను మీరు ఎప్పుడన్నా ప్రెస్ వాళ్ళు కానీ మా పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ ఎక్కడన్నా ముందు వరుసలో నిలబడి పని ఏమన్నా చేసినారా? ఎప్పుడే కానీ లేడు అతను, హనీఫ్ అనే అతను. ఫోటోలు దిగుతారు, జనవరి 1కి దిగుతారు, బర్త్డే సెలబ్రేషన్లు దిగుతారు, అధికారంలో ఉన్నప్పుడు 1.25 లక్ష మంది వచ్చి ఫోటోలు దిగుతారు. ఆ ఫోటోలను ఉద్దేశంగా పూరుపెట్టుకొని మీకెంత వాటా మాకెంత వాటా అనేది పద్ధతి లేని మాటలన్నీ మీరు మాట్లాడినారు. మేము ఏమని ప్రశ్నించినాము? మునీర్ మట్కా కంపెనీ నడిపినాడు, అది వరదరాజులరెడ్డి నాకు తెలుసా ఎమ్మెల్యే గారికి తెలిసి ఎందుకు గమ్మునున్నాడు, అతని మీద చర్యలు ఎందుకు తీసుకోలే అని అడిగినాం. మీరేమంటారు? ఊరికే ఫోటో దిగి ఆ ఫోటో చూపించి మీరు మాట్లాడతారు. నేను మురళన్న గురించి వస్తాం. మురళన్న మామూలుగానే బ్లాక్ మెయిలర్, అది వరదరాలేటన్నకు కొండాటన్నకు కూడా తెలుసు. డిఏడబ్ల్యూ కాలేజీలో అయినా పిటిషన్ లేసి లెక్క తీసుకున్నాడు వాళ్ళ కాడ. సరే వదిలే. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా తెలుసు మురళన్న గురించి. ఈయన ఏం వరదరాజులరెడ్డి అన్నకు వీరాభిమాని కాదు, తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడు కాదు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పబ్బం గడుపుకొని పోయినట్టు వీళ్ళంతా. కొండాటన్నా వరదరాజులరెడ్డి అన్న తెలివైనటోళ్ళు కాబట్టి మిమ్మల్ని ఏడ వాడుకోవాలి ఆడనే వాడుకుంటున్నారు, అది మీరు తెలుసుకోలేకున్నారు. దానికి మించి ఏంది లేదు మీ గురించి చెప్పేది. మీకు గౌరవమైన పదవి రాదు, బాధ్యత అయ్యారు. మీకే మీరు ఎంతసేపునే ప్రెస్ మీట్లు పెట్టించి మీకు మాకు ఎలిగడం తప్ప వేరేది ఏంది లేదు. వరదరాజులరెడ్డి నాకు తెలుసు, కొండాటన్నకు తెలుసు, మీదేంది మీ స్వభావం ఏందని చెప్పి వాళ్ళు కరెక్ట్గా మిమ్మల్ని ఏడవాడుకోవాలి ఆడే వాడతారు. ఇప్పుడు ఓవరాల్గా ప్రొద్దుటూరుకు సంబంధించి డెవలప్మెంట్ గురించి మాట్లాడదాం. డెవలప్మెంటు ఇప్పుడు ఆల్రెడీ పథకాలకు సంబంధించి మీ సీఎం గారే చెప్పినారు, రైతులు ఇబ్బంది పడాల్సిందే, మహిళలు ఇబ్బంది పడాల్సిందే, మాకు ఇబ్బంది పడే శక్తి ఉంటే మేము ఇబ్బంది పడి మీకు పథకాలు ఇచ్చేదానికి సిద్ధం, మేమంతా ఎన్ని డెవలప్ అయినాక డెవలప్ చేసినాక సంపద సృష్టించినాక పథకాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అట్లా మీకు కూడా ఏదన్నా చేత కాకోకుంటే ప్రెస్ మీట్ పెట్టి ఆ విధంగా మీరు చెప్పండి, మేము జూదాలు నిర్మూలించలేము, మేము ఈ పథకాలు ఇవ్వలేము, పథకాలు మా సీఎం గారు ఎప్పుడైతే ఇస్తారో అప్పుడే ఇవ్వగలము అని చెప్పి మీరు కూడా పబ్లిక్గా సీఎం గారే పెట్టినప్పుడు మీకేముంది, మీరు పెట్టి ఒకసారి అట్లా స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ప్రజలు ఆనందిస్తారు. లేదు ఇస్తారని మీకు నమ్మకం ఉంది, ఎప్పుడు ఇస్తారో ఆ క్లారిటీ అన్న ప్రజలకు చెప్పండి. డెవలప్మెంట్ ఉంది, ఇప్పుడు 300 కోట్లు మన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ 300 కోట్లు మన గవర్నమెంట్ శాంక్షన్ అంటే ఏది మున్సిపల్ నిధులకు సంబంధం లేకుండా గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ శాంక్షన్ వచ్చింది, మీరు దాన్ని కూడా వెనక్కి పంపించారు. ఇంకా మీరు ఏం చేస్తారు ప్రొద్దుటూరు డెవలప్మెంట్ మీద? మీరు ఏం చేసినట్టు చెప్పండి. ఓవరాల్గా మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీరు మమ్మల్ని రెండు మాట్లాడి మీరు సంకలు గుద్దుకుంటే యువతల పక్క చూస్తా మీకు అధికారం ఉందిలే అని చెప్పి చూస్తా ఊరుకోనికి ఈడేం తెలివి తక్కువ వాళ్ళు చేతగాని వాళ్ళు ఎవరు లేరు. మీరు 2 అంటే 4 అంటాం, 4 అంటే 8 అంటాం, దీంతో మటుకు అసలు తగ్గేదేలే. అది అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. మీరు మీ రాజకీయ పబ్బాన్ని గడుపుకోనికి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో లాభం పొందాలని చూస్తున్నారు. ఏమంటారు, నిన్న ప్రెస్ మీట్లు ఇంకా మేము పెట్టాము, ఏదన్నా అంటే పాంప్లెట్స్ వేస్తామని చెప్పినారు. మీరు పాంప్లెట్స్ వేస్తే మేము పోస్టర్లు వేస్తాం, బ్యానర్లు కడతాం.
మీరు ఏ విషయమైనా సరే ఊరికే గుడ్డ కాల్చి మొఖాన వేస్తే తుడుచుకొని పోతారు అనే చందాలో మీరుంటే అది మాకు తెలుసు దాన్ని ఎటయ్యాలనేది. కాబట్టి ఈ ప్రెస్ మీట్లు అనేది పెంచుకుంటా పోతే మీకు చేటే, మీ తర్వాత మాకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఒక ఫోటో చూపించి వద్దిబాలుడన్న చూపించేనే వద్దిబాలుడన్న అంతగా బాధపడినానే, నా అట్లాంటి ఫోటోలు గత 5 సంవత్సరాల్లో ఎన్ని చూపించారు మాకు, మేమెంత బాధపడిందాలా? పబ్లికే చెప్తున్నాడు ప్రసాద్ అన్న, రాచమల్ల అన్న, అయ్యా నా మీద విమర్శలు చేసినారు గత 5 సంవత్సరాల్లో, వేయండి ఎంక్వైరీ, నిరూపించండి, పెట్టండి, నన్ను నిరూపించి నన్ను తగిన శిక్ష వేయండి అని చెప్తా అన్నాడు, పబ్లిక్ చెప్తా అన్నాడు. అది ఏదన్నా అంటే చేయాలి కానీ. కాబట్టి ఒకటే కోరుకుంటున్నా, ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడిగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ సంబంధంగా సూపర్ 6 పథకాలు ఎప్పుడు ఇస్తారు, ఏమిస్తారు అని ప్రజలకు అయోమయంలో ఉన్నారు, దాన్ని క్లారిటీ ఇవ్వండి. రెండోది, ప్రొద్దుటూరు అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు పోయిన 300 కోట్ల నిధులు వెనక్కి తెప్పించి మున్సిపల్ నిధులు వాడుకోకుండా ఎట్లా డెవలప్ చేయాలనేది ఆలోచించండి. మూడోది, జూదం ఉంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువైనాయి, మేము నిర్మూలిస్తామని చెప్పినారు. అన్ని ఎట్లా నిర్మూలిస్తారు, ఏంది అసలు? ఇప్పుడు నిర్మూలించడానికి అవకాశం మీరు అడుగులు వేస్తారా, నిర్మూలించడానికి అడుగులు వేస్తారా, లేకపోతే పెంచడానికి అడుగులు వేస్తారా? అంటే బెల్ట్ షాపులు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఆ విధంగా ఉంది. కాబట్టి దీని అన్నింటి మీద మీరు స్పందిస్తే బాగుంటుంది. అనవసరమైన పర్సనల్ విమర్శలు వద్దు, మాకు కూడా ఇష్టం లేదు. కాబట్టి దయించి రేపటి నుంచి ప్రెస్ మీట్లు ఏదన్నా మీరు పెట్టాలనుకుంటే వీటి మీద ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని ప్రశ్నించండి, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తాం. మీరు అట్లా కాకుండా మేము ప్రెస్ మీట్లు పెట్టకూడదు, మేమేం చెయ్యము, మేము సూపర్ 6 ఇయ్యము, మేము జూదాన్ని నిర్మూలించము, మేము బెల్ట్ షాప్ నిర్మూలించము, డెవలప్మెంట్ చేయము, మీరు ప్రెస్ మీట్లు పెట్టద్దంటే అది మీ వల్ల కాదు, మమ్మల్ని ఆపే శక్తి మీకు లేదు. కాబట్టి ఏదున్నే దీని మీద ప్రెస్ మీట్ పెట్టి సవివరంగా మీరు ప్రజలకు సంజాయిషి చెప్తే కనుక మేము కూడా ఆనందంగా సంతోషిస్తాము. మాకు కూడా ప్రెస్ మీట్ పెట్టాల్సిన పని ఉండదు మీరు ఇవన్నీ చెప్తే. కాబట్టి దయించి ప్రతి ఒక్కరు దీన్ని గమనించి మసులుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంటే చెప్తున్నా నేను, హనీఫ్ అనే అతను మునీర్కు ముఖ్య అనుచరుడు, నీతో ఫోటోలు ఉన్నాయి, మునీర్ కూడా ముఖ్య అనుచరుడు. వాళ్ళిద్దరు కూడా రకరకాల టూర్లు ట్రిప్పులు పోయి ఇద్దరు మద్యం కలిసి సేవించి డ్యాన్సులు వేసే వీడియోలు కూడా వచ్చినాయి. ఆడ హనీఫ్ని ఇరికిచ్చింది కూడా మునీరే. మీలో మీరు మనస్పర్ధలు వచ్చి మీరు ఇది చాలా తప్పు. అలాగే మీకు ఏదన్నా ఆరోపణలు చేసే బదులు అధికారం మీ చేతుల్లో ఉంది, మీరే పోలీస్ ఎంక్వైరీ చేయండి. హనీఫ్కు మాకేం సంబంధం ఉంది, హనీఫ్కు మా పార్టీకి ఏం సంబంధం ఉంది, మా పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఏమన్నా హనీఫ్తో ఏమన్నా అంతరాగి ఏదన్నా లెక్కలు ఏమన్నా తీసుకున్నారని మీరే ఎంక్వైరీ చేయండి. మాటలు ఎందుకయ్యా?